రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే బాధ్యత యువజన కాంగ్రెస్ నాయకులపై ఉందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో గెలుపొందిన నాయకులను సన్మానించారు. నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి వివరాలు ఈ సందర్భంగా తెలియజేశారు. పెద్దపల్లిలో నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి యువ వికాస సభకు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేసిన నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
పార్టీ అనేది ఈ దేశంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. దేశానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. దానికి అనుబంధ సంఘం అన్నటువంటి యువజన కాంగ్రెస్ అనేది ఒక గుండెకాయ లాంటిది, పునాది లాంటిది. మొన్న పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువజన కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలు సింహరాజు ప్రసాద్, మొన్నటి వరకు పనిచేసిన సింహరాజు ప్రసాద్ కానీ, ఈ నియోజకవర్గానికి ఈ ధర్మపురి మండలానికి పనిచేసిన మొగిలి కానీ, తమ్ముడు కానీ, వారు కార్యవర్గం తమ ఎంతో కష్టపడి పనిచేసినారు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం. మరి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ప్రసాద్ సింహరాజు ప్రసాద్ వారి బృందం అంతా కూడా ఎంతో కష్టపడి పనిచేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో వారు జెండా పట్టుకొని, యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ జెండా పట్టుకొని ఏ నిరసన ఉన్నా, ఏ ధర్నా ఉన్నా ముందు వరుసలో పనిచేసినటువంటి వారికి భవిష్యత్తులో మంచి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు వచ్చే విధంగా వారి యొక్క సేవలు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మా మీడియా ద్వారా ఈరోజు యువజన కాంగ్రెస్ ఎన్నికల ద్వారా గెలిచినందుకు మరొక్కసారి పేరు పేరున మనస్ఫూర్తిగా మన యువజన కాంగ్రెస్ కార్యకర్తకెళ్ళి ఈ స్థాయికి వచ్చినటువంటి నాకు, ఆ రోజు యువజన కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి జెండా పట్టుకున్న నిజాయితీగా పార్టీ నమ్ముకున్న ఈరోజు ప్రజలు, ధర్మపురి ప్రజలు నాకు ఆశీస్సులు ఇచ్చి ఆ నరసింహస్వామి దయతో శాసనసభ్యుడైన తప్పకుండా యువజన కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తగా ఈరోజు నాయకులుగా ఎన్నుకోబడ్డ మిత్రులకు కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి, గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ మేము కానీ అందరం కూడా యువజన కాంగ్రెస్ అండగా ఉండే విధంగా ప్రభుత్వం చేసిన మంచి పనులకు ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజలకు ఏమైనా కష్టాలున్నా, ప్రభుత్వ పరంగా ఏమైనా ఇబ్బందులున్నా ఆ సమస్య కూడా యువజన కాంగ్రెస్ మిత్రులు మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మనవి చేసుకుంటూ, మీ లక్ష్మణ్ కుమార్గా, మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మనస్ఫూర్తిగా వారందరికీ కూడా ఇక్కడ గ్రామం నుంచి ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున కూడా ధర్మపురి నియోజకవర్గంలో సుమారు పన్నెండు నుంచి పదమూడు వేల మంది ప్రజలు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆ మీటింగ్ వచ్చి విజయవంతం చేసినారు. మరి దానిలో భాగంగా మీ అందరికీ తెలుసు, నిన్న పవిత్రమైన గోదావరి ప్రక్షాళన చేసేందుకు సివరేజ్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ సివరేజ్ నేరుగా గోదావరిలో ఎక్కడ కూడా కలవకుండా ఒక ప్లాంట్, ప్యూరిఫైడ్ ప్లాంట్ ఏర్పాటు చేసే విధంగా పదిహేడు కోట్ల రూపాయలతోని దాని అంచనాలు తయారు చేసినాం. అది కూడా ప్రతిపాదన ముందుకు పెట్టిన. ఎందుకంటే మరి ఈరోజు సంవత్సరకాలం ముగిస్తున్న సందర్భంలో పూట మీ అందరికీ తెలుసు, శ్రీ లక్ష్మణ స్వామి సంస్థ కళాశాల పునర్ప్రారంభించడం కానీ, ఇంటిగ్రేటెడ్ హాస్టల్ వంద కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ నేరెళ్ళ శివార్లో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ తీసుకురావడం కానీ, ఈ జిల్లా ఈ నియోజకవర్గం సుమారు ఇరవై కోట్ల రూపాయల ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకురావడం కానీ, సుమారు ముప్పై కోట్ల రూపాయల సిఆర్ఆర్ గ్రాంటు రోడ్లకు బ్రిడ్జిలకు తీసుకురావడం కానీ, షెగ్గాం గ్రామానికి సంబంధించినటువంటి భూ నిర్వాసితులకు సంబంధించిన మిగిలినటువంటి డబ్బులు మాతో కాదు మేము ఇప్పియలేనని చేతులెత్తి గత ప్రభుత్వంలో పనిచేసిన నాయకులు చేతులేస్తే పదిహే పద్దెనిమిది కోట్ల రూపాయలు వాళ్ళ భూ నిర్వాసితుల డబ్బులు నష్టపరిహారం ఇప్పించడం కానీ, ఈ సంవత్సర కాలం లోపల అదేవిధంగా ధర్మారంలో పత్తిపాక రిజర్వాయర్ కోసం ఐదు వందల కోట్ల రూపాయలు అడ్మిషన్ శాంక్షన్ చేసి నిన్ననే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఇరిగేషన్ మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా అనేక కార్యక్రమాలు మీ శాసనసభ్యుడిగా గెలిచిన సంవత్సరకాల ప్రజాపాలనలో భాగంగా మా యువజన కాంగ్రెస్ నాయకు ఎన్నికైన నాయకుడు అభినందనలు తెలియజేసుకుంటూ, నిన్న మీటింగ్ జరిగిన మీటింగ్ విజయవంతం చేసిన వారికి అభినందనలు తెలియజేసుకుంటూ.